నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలతో పలు గ్రామాలలోని వాగులు, చెరువులు నిండుకొని అలుగులు పారుతున్నాయి. మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు మేడ్చల్ పెద్ద చెరువు అలుగు పారుతుంది. అదేవిధంగా గౌడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహించడంతో మేడ్చల్ నుండి గౌడవెల్లికి రాకపోకలు నిలిచిపోయాయి. మేడ్చల్ మండల వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చెరువులు, వాగుల వద్ద మేడ్చల్ సిఐ సత్యనారాయణ బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసు సిబ్బందితో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అటు షామీర్పేట్ మండలంలోని అలియాబాద్ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అలియాబాద్ గ్రామం నుండి బొమ్మరాసిపేట గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. షామీర్పేట సిఐ శ్రీనాథ్ ప్రజలెవరూ వాగు దాటకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ఆయా చెరువుల వద్ద పోలీసు సిబ్బందిని నియమించారు. హకీంపేటలోని రాజీవ్ రహదారిపై చెట్లు విరిగి పడడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు, తూంకుంట మున్సిపాలిటీ సిబ్బంది చెట్లను తొలగించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. మూడు చింతలపల్లి మండలంలోని లక్ష్మాపూర్ గ్రామానికి చెందిన డప్పురాములు ఇంటిపై వేప చెట్లు విరిగిపడింది. ఉద్దేమరి గ్రామం నుండి కేశవాపూర్ కీసరకు వెళ్లే రోడ్డుపై చెట్లు విరిగి పడడంతో చెట్టును తొలగించారు. భారీ వర్షాల కారణంగా జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం అప్రమత్తమై రెస్క్యూ ఆపరేషన్లు నిర్వహిస్తున్నందున మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో సోమవారం నిర్వహించాల్సిన ప్రజావాణి కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్లు కలెక్టర్ గౌతమ్ ఓ ప్రకటనలో తెలిపారు. మరో 24 గంటల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక కారణంగా మేడ్చల్ జిల్లాలోని అన్ని పాఠశాలలకు జిల్లా కలెక్టర్ గౌతమ్ సోమవారం సెలవు ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా సహాయక చర్యలకు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు.
పాములు పాములు చూద్దాం. పాములు చిన్నగా.
అది కథ కారణం. ఇంకా జరిగితే ఏడ పడతాయో ఏమవుతుందో.
ఏ పడుతూనే ఉంటాయి, బాగా నానింది కదా.
అయ్యో, అన్ని కొట్టుకుపోతున్నాయి నాకు.